ఆనందకి ఫోన్ చేస్తుంది. శరణ్య దగ్గర ఉన్న పెద్దావిడ ఫోన్ చేస్తే ఆనంద భైరవి ఇలా మాట్లాడుతుంది. చెప్పండమ్మా, ఎందుకు కాల్ చేశావు అని అంటూ అడగటంతో, అమ్మా శరణ్యమ్మకి చిన్నమ్మకి బట్టలు కావాలంటమ్మా, అందుకనే ఫోన్ చేశాను అని అంటూ చెప్పగానే, అవునా, ఇంటికి రా, లగేజ్ సర్ది పెడతాను, తీసుకొని వెళ్దు కానీ అని అంటూ ఆనంద భైరవి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. సరే అమ్మా, నేను వస్తాను అని అంటూ ఆ పెద్దావిడ బయలుదేరుతుంది. ఇక అనన్య పైనుంచి ఆ మాటలు వింటుంది. ఎవరితో మాట్లాడుతుంది అని అనుకుంటూ అలాగే చూస్తూ ఉంటుంది. ఆనంద ఇంకా అనన్య ఆ మాటలు వింటుందని తెలియక గబగబా మాట్లాడేసి లోపలికి వెళ్ళిపోతుంది. శరణ్య బట్టలన్నీ సర్దుతుంది బ్యాగ్లో. బట్టలన్నీ సర్దిన తర్వాత బ్యాగ్ని తీసుకొని బయటికి వస్తుంది. అప్పటికి ఆ పెద్ద ఆవిడ ఆటోలో ఇంటికి వచ్చేస్తుంది. అనన్య ఆనంద భైరవి ఏం చేస్తుందా మొత్తం తెలుసుకోవటానికి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చాటుగా అనన్య ఆనంద భైరవిని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పెద్దావిడ ఇంట్లోకి వస్తుంది. ఆనంద ఇలా అంటుంది, ఇదిగో బ్యాగ్ తీసుకో అని అంటూ బయటికి వచ్చి బ్యాగ్ ఇస్తుంది. తొందరగా తీసుకొని వెళ్ళిపో అని అంటే సరే అని చెప్పేసి ఆ పెద్దావిడ బ్యాగ్ తీసుకొని ఆటోలో ఎక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అదంతా చూస్తూ ఉంటుంది ఆనంద. అనన్య ఆనంద అలా బ్యాగ్ ఇచ్చేసి బట్టలు ఇచ్చి లోపలికి వెళ్ళిపోతుంది. అనన్య ఆటో వెనకాలే ఫాలో అవుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఆటో వెనకాల ఆ పెద్దావిడ వెనకాల అనన్య వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఆటో ఆమె ఇంటి ముందు ఆగిన తర్వాత ఆ పెద్దావిడ ఇంట్లోకి వెళుతుంది. ఇంట్లోకి వెళ్ళేసరికి ఇంకా కిటికీలో నుంచి అనన్య చాటుగా వచ్చి చూస్తూ ఉంటుంది. చిన్నమ్మగారు అని అంటూ ఆ ముసలావిడ పిలుస్తుంది శరణ్యని. పిలిచేసరికి శరణ్య నవ్వుతూ లోపల నుంచి బయటికి వస్తుంది. శరణ్యని చూసి అనన్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మా, ఇది ఇక్కడుందా అని అనుకుంటుంది. ఇక చిన్నమ్మగారు, ఇదిగో మీ బట్టలు తీసుకొచ్చానమ్మా, వేసుకోండి అని అంటూ ఇవ్వగానే సరే అని చెప్పి ఆ బట్టల్ని శరణ్య ఆ బ్యాగ్ని తీసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య అదంతా చూస్తూ షాక్ అవుతుంది. అమ్మో అత్తయ్య, నువ్వు మామూలు ఆడదానివి కాదు, మస్తు మామూలుగా డేంజర్గా ఆలోచించలేదు కదా నువ్వు, ఎవ్వరికీ తెలియకుండా ఈ ముసల్దాని ఇంట్లో పెట్టావు. ఇప్పుడు నీ గుట్టు మొత్తం నా చేతిలోకి వచ్చేసింది. ఇప్పుడు నువ్వేం చేస్తావు? ఈ విషయాన్ని నీ గురించి నువ్వు దాచిపెట్టిన విషయం గురించి తీసుకెళ్ళి పోలీసులతో చెప్తాను, అప్పుడు పోలీసుల ముందు నీ పరువే పోతుంది అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి అనన్య వెళ్ళిపోతుంది. శరణ్య అలాగే ఆ ముసలావిడ చూస్తారా చూడరా, అసలు ఆనంద్కి ఆ విషయం తెలుస్తుందా లేదా ఆనంద పరువే స్టేషన్లో పోతుందా, అసలు ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.